నమస్తే అందరికీ. ఒక వ్యక్తి చిన్న వ్యాపారం చేసుకొని జీవనం సాగిస్తున్నాడు. సాగించేటప్పుడు ఇంకొకరి దగ్గర కొంత అప్పు తీసుకున్నాడు. అప్పు తీసుకున్న తర్వాత అప్పు తీసుకున్న వ్యక్తికి నెలవారీగా వడ్డీ ఇస్తున్నాడు. అయితే ఈ అప్పు ఇచ్చిన వ్యక్తి అప్పు తీసుకున్న దగ్గరికి, షాప్ దగ్గరికి రావడము, మాటి మాటికి అవి ఇవి వస్తువులు, ఆ వస్తువులు ఈ వస్తువులు తీసుకొని పోవడము, అది లెక్క జమ లేకుండా ఉండడము జరుగుతూనే ఉంది. కానీ ఈ అప్పు తీసుకున్న వ్యక్తి మాత్రం ఖచ్చితంగా అతనికి వడ్డీతో సహా డైలీ నెల నెల చెల్లిస్తూనే ఉన్నాడు. అయితే ఈ తీసుకున్న వ్యక్తి ఎక్కడెక్కడ ఏమేమి వస్తువులు తీసుకుంటాడో అవన్నీ లెక్కలోకి వేసుకున్నాడు. చివరికి అప్పు ఇచ్చిన వ్యక్తి నా డబ్బులు నాకు ఇవ్వాలని అడిగినప్పుడు ఈ మొత్తం లిస్టు చూపించాడు. నువ్వు ఇక్కడెక్కడ ఈ వస్తువులు తీసుకున్నావు, ఈ వస్తువులు తీసుకున్నావు, ఈ వస్తువులు తీసుకున్నావు, మిగతాది నువ్వే 2300 రూపాయలు నాకు అప్పు ఉన్నావు, ఆ డబ్బులు ఇచ్చేయని. అది ఎట్లా అంటే, నేను ప్రతి వస్తువుకు లెక్క కడతాను, కానీ నువ్వు మాత్రం నాకు అప్పు ఇచ్చినావులే అనే ఒక ములాదతో నా దగ్గర ఈ వస్తువులని తీసుకెళ్తాను. కాబట్టి ఖచ్చితంగా ఎటు పరిస్థితుల్లో కూడా నీ అప్పుకు నేను వడ్డీ ఇచ్చినప్పుడు నా వస్తువులకు నువ్వు డబ్బు కట్టాల్సిందే అని ఖచ్చితంగా మాట్లాడేసరికి ఖచ్చితంగా ఆ విధానంలో భాగంగా ఆ వ్యక్తి తిరిగి అమౌంట్ చెల్లించడం కూడా జరిగింది. ఇది కథ.